శ్రీ వేంకటేశ్వర స్వామి ఈ పేరు వినగానే చాలు తిరుమల కొండలు, ఆ గోవింద నామస్మరణ అన్నీ గుర్తొస్తాయి కదా.
అవునండి, నిజమే.
కలియుగ దైవంగా కోట్లాది మంది భక్తితో కొలిచే ఆ స్వామి వైభవం, ఆ తిరుమల క్షేత్ర మాహత్యం, ఇది మన అందరికీ తెలిసిన విషయమే, అనుభవమే. కాని ఈ వైభవం మూలాలు ఎక్కడున్నాయసలు? ఇది కేవలం చరిత్రకు సంబంధించిందా, లేక అంతకంటే పాత కథనాలేమైనా ఉన్నాయా? మనకు దొరికిన ఆధారాలు చూస్తే సమాధానం చాలా స్పష్టంగానే ఉంది, వేలేళ్లనాటి పురాణాల్లోనే.
ఖచ్చితంగా.
కాబట్టి ఈరోజు మనం ఆ పురాణాల లోతుల్లోకి వెళ్దాం. శ్రీ వెంకటేశ్వరుడి గురించి, తిరుమల గురించి అవి ఏం చెబుతున్నాయో, వాటిలోని ముఖ్యమైన విషయాలేంటో కొంచెం విశ్లేషిద్దాం.
తప్పకుండా. ఇదో అద్భుతమైన అన్వేషణ అవుతుంది. ఎందుకంటే వేదాలు, 12కి పైగా పురాణాలు, ఇతిహాసాలు, ఆగమాలు, ఇలా ఎన్నో ప్రామాణిక గ్రంథాలున్నాయి. అవన్నీ శ్రీ వెంకటేశ్వరుని కీర్తిని, ఆ వెంకటాచల ప్రాశస్త్యాన్ని గానం చేశాయి.
అవును.
వేదేషు చ పురాణేషు వెంకటాద్రి సమః క్వచిత్ అని పురాణాలే చెబుతున్నాయి కదా.
అంటే?
అంటే వేదాలలో గాని పురాణాలలో గాని వెంకటాచలానికి సమానమైన పవిత్ర స్థలం ఇంకొకటి లేదు అని అర్థం.
ఓహో.
ఈ పురాణాలన్నీ కలిసి స్వామివారి పూర్తి రూపాన్ని, క్షేత్ర వైభవాన్ని మన కళ్ళక్కట్టినట్లు చూపిస్తాయి.
ఇన్ని పురాణాలున్నాయని అంటున్నారు కదా?
అవును.
మరి అవన్నీ చెప్పే ముఖ్య విషయం ఏమంటారు? ముఖ్యంగా కలియుగానికి స్వామికి ఉన్న సంబంధం.
మంచి ప్రశ్న అడిగారు. దాదాపు అన్ని పురాణాలు ఒకే మాట మీద చెప్పేదేంటంటే శ్రీ వెంకటేశ్వరుడు ఈ కలియుగానికి ప్రత్యక్ష దైవమని.
ప్రత్యక్ష దైవం.
అవును. ఆయన తిరుమలలో అర్చామూర్తిగా, అంటే పూజించే రూపంలో, ఇంకా చెప్పాలంటే సాలగ్రామ శిలారూపంలో కొలువై ఉన్నారని స్పష్టం చేస్తున్నాయి.
శాలగ్రామశిల అంటే?
అది విష్ణుమూర్తికి ప్రతీకగా భావించే ఒక పవిత్ర శిల అన్నమాట. ఇక భాగవత పురాణం ఉంది కదా, అది దీన్ని ఇంకాస్త వివరంగా చెబుతుంది. వేదవ్యాసుడు కలియుగ దోషాలు చాలా తీవ్రంగా ఉంటాయని చెబుతూ వాటి నుంచి రక్షణ కావాలంటే తిరుమల కొండలే శరణ్యమన్నారు.
ఓహో.
అక్కడే ధర్మం, యజ్ఞం, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటారని పేర్కొన్నారు.
అంటే కలియుగంలో రక్షణ ఇచ్చే చోటు తిరుమలనమాట. భలే ఉంది.
అంతేకాదండి, ఇక్కడ ఇంకో ఆసక్తికరమైన విషయం ఉంది.
ఏంటది?
సాక్షాత్తు కలిపురుషుడు కూడా తిరుమల క్షేత్రంలోకి ప్రవేశించలేడని భాగవతం చెబుతుంది.
అబ్బా, నిజమా? అదా సంగతి.
అవును, అది ఆ క్షేత్రం యొక్క అసాధారణ పవిత్రతను, శక్తిని సూచిస్తుంది.
సుగోయే.
కేవలం పురాణాలే కాదు, కృష్ణ యజుర్వేదంలోని మైత్రాయణీయ సంహిత లాంటి ప్రాచీన వేదవాక్యాలు కూడా తిరుమలను భూలోక వైకుంఠంగా, అవును, అంటే భూమి మీద వెలసిన విష్ణులోకంగా వర్ణించడం ఈ నమ్మకాన్ని ఇంకా బలపరుస్తుంది.
భూలోక వైకుంఠం.
అసలు వేదాలే శిలలై వెలసిన కొండ తిరుమలాని కూడా సంహిత కీర్తిస్తుంది.
మరి ఎన్ని పురాణాలంటున్నారు? వరాహ, పద్మ, భవిష్యోత్తర, బ్రహ్మాండ, స్కాంద, వామన ఇలా చాలా ఉన్నాయి కదా.
అవును.
మరి ఇవన్నీ ఒకే కథను చెబుతాయా, లేకపోతే వాటి మధ్య ఏమైనా తేడాలు, ప్రత్యేకతలుంటాయా?
అక్కడే అసలు విశేషముందండి. ఈ పురాణాలు సాధారణంగా ఎలా ఉంటాయంటే, ఋషులు దేవతల మధ్య జరిగిన సంభాషణల రూపంలో ఉంటాయి.
ఓకే.
అన్నీ కలిపి చూస్తే వెంకటాచల మహత్యం, స్వామి పుష్కరిణి లాంటి తీర్థాల ప్రాశస్త్యం.
తీర్థాలు అంటే పవిత్ర నీటి కొలనులు కదా?
అవును, పవిత్ర జలస్థానాలు. అలాగే భక్తుల కథలు, స్వామివారి లీలలు, ఉత్సవాల వివరాలు, స్తోత్రాలు, ఇలా చాలా విషయాలు వివరిస్తాయి. అయితే ప్రతి పురాణానికి ఒక ప్రత్యేక దృష్టికోణం ఉంటుంది.
ఎలా?
అంటే కొన్ని పురాణాలు క్షేత్రం యొక్క భౌగోళిక పవిత్రత, అక్కడి తీర్థాల మహిమలపై ఎక్కువ ఫోకస్ చేస్తే, మరికొన్ని స్వామివారి మానవరూపలీలలు, భక్తులతో ఆయనకున్న బంధం వీటిపై కేంద్రీకరిస్తాయి.
అయితే
కాని కథనాల్లో ఎంత తేడా ఉన్నా స్వామివారి అపారమైన కరుణ, భక్తులను కాపాడే తత్వం అనే మూల సూత్రం మాత్రం అన్నింట్లోనూ చాలా బలంగా కనిపిస్తుంది.
చాలా ఆసక్తికరంగా ఉంది. మరి క్షేత్ర ప్రాధాన్యతను చెప్పే పురాణాలకు ఉదాహరణ?
ప్రధానంగా వరాహ పురాణం చెప్పుకోవాలి.
వరాహ పురాణం.
అవును, ఇది శ్వేతవరాహ కల్పంలో, అంటే భూమిని ఉద్ధరించిన వరాహావతార కాలం అప్పుడు స్వామివారక్కడ ఎలా వెలిశారు, ముఖ్యంగా భూదేవి ప్రార్థన మేరకు శ్రీమహావిష్ణువు శ్రీనివాసుడిగా ఎలా వచ్చారు, ఇలాంటి విషయాలు చెబుతుంది.
ఓ.
క్షేత్రపాలకుడైన ఆదివరాహస్వామి అనుమతితో శ్రీనివాసుడు ఇక్కడ ఉండటానికి చోటు పొందటం, ఇలాంటి మూల కథనాలన్నీ ఇందులో ఉంటాయి. స్వామి పుష్కరిణి మహిమ, పాండవ తీర్థం, జాబాలి, సనక సనందన తీర్థాలు, ఇలా ఎన్నో పవిత్ర స్థలాల గురించి వివరిస్తుంది.
స్వామివారి 108 పేర్లు కూడా ఇందులోనే ఉన్నాయా?
అవునండి. ఆధారం ప్రకారం స్వామివారి అష్టోత్తర శతనామావళి కూడా ఈ పురాణంలోనే లభిస్తుంది. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే, కలియుగంలో వర్ణం, జాతి భేదం లేకుండా అందరికీ శ్రీనివాసునిపై భక్తి సిద్ధిస్తుందని సూతమహర్షి చెప్పడం. అది స్వామివారి సమదర్శిత్వాన్ని, అందరినీ ఆదరించే గుణాన్ని సూచిస్తుంది కదా.
అవును, నిజమే. అంటే వరాహపురాణం క్షేత్రం యొక్క మూలాలను, ఆ పవిత్రతను స్థాపిస్తుందన్నమాట.
సరిగా చెప్పారు.
మరి స్వామివారి లీలలు, కథలు వీటిపై ఎక్కువ దృష్టి పెట్టే పురాణమేది? భక్తులు ఎక్కువగా దేన్ని ఫాలో అవుతారు?
ఆరుష్యలో భవిష్యోత్తర పురాణం. ఇది చాలా ముఖ్యమైనది.
భవిష్యోత్తర పురాణం.
అవును, ఇది స్వామివారి కథను మరింత మానవీయ కోణంలో చెబుతుంది. మనకు దగ్గరగా అనిపించేలా చేస్తుంది.
ఎలాగా?
అంటే శ్రీనివాసుని వనవిహారం, ఆయన వేటాడుతూ ఆకాశరాజు కూతురు పద్మావతీదేవిని చూడటం, వారి మధ్య ప్రేమ, చివరికి వారి పెళ్లి, ఈ కథంతా ఇందులో ఎంతో అందంగా వర్ణించబడింది.
ఆ కుబేరుడి దగ్గర అప్పు కథ కూడా ఇందులోనేనా?
అవునండి, ఇందులోనిదే. ఆ అప్పు తీర్చడానికే భక్తులు హుండీలో కానుకలు వేస్తారనే కథనం కూడా ఇందులోనే ఉంది.
ఓకే.
అలాగే తొండమాన్ చక్రవర్తి, వసుదానవాజు లాంటి భక్తుల కథలు, వాళ్లకి స్వామి ఎలా అండగా నిల్చారో కూడా వివరిస్తుంది. వృషభాచలం, శేషాచలం ఈ పేర్లు ఎలా వచ్చాయో కూడా ఈ పురాణం చెబుతుంది.
వృషభాచలమంటే?
వృషభాసురుడు అనే అసురుడు తపస్సు చేసిన చోటు కాబట్టి ఆ పేరు. శేషాచలమంటే ఆదిశేషుడు పర్వతంగా మారిన స్థలం.
ఆహా.
ఇందులో శ్రీనివాస విభూతి అనే ఒక రహస్య అధ్యాయం ఉందని, అది భక్తులకు చాలా ముఖ్యమైనదని కూడా భావిస్తారు.
చాలా బావుంది. ఒకటి క్షేత్రానికి ప్రాధాన్యత ఇస్తే, ఇంకొకటి లీలలకు ప్రాధాన్యత ఇస్తోంది.
అవును.
మరి భగవంతుడికి భక్తుడికి మధ్య ఉన్న బంధం గురించి చెప్పే పురాణాలు ఏవి? అందులో ఏమైనా ఇంట్రెస్టింగ్ కథలున్నాయా?
ఖచ్చితంగా ఉన్నాయి. ఆ కోణంలో చూస్తే బ్రహ్మాండ పురాణం, ఇది భృగుమహర్షికి నారదునికి మధ్య సంవాదం.
ఓకే.
ఇంకా స్కాంద పురాణం, ఇది శివునికి కుమారస్వామికి మధ్య జరిగిన సంభాషణ. ఈ రెండూ చాలా ముఖ్యమైనవే.
బ్రహ్మాండ పురాణంలో ఏం కథలున్నాయి?
బ్రహ్మాండ పురాణంలో ఆదిశేషుడికి వాయుదేవుడికి మధ్య పంద్యం జరగడం, దానివల్ల శేషుడు ఈ పర్వతంగా ఎలా మారాడనే కథ, నారాయణ అనే బ్రాహ్మణ భక్తుడి కథ, వృషభాసురుడి తపస్సు, ఆంజనేయుని జనన కథ, ఇలా ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ భక్తుల విశ్వాసానికి, భగవంతుని కరుణకు నిదర్శనాలు. ఇందులో నారాయణ విప్రుడు, వృషభాసురుడు చేసిన స్తోత్రాలు ఎప్పటికీ చాలా ఫేమస్.
మరి స్కాందపురాణం సంగతి?
స్కాందపురాణం కూడా చాలా పెద్దది. ఇందులో సుమతి, దృఢమతి లాంటి రాజులు, రామానుజాచార్యుల వారు, పద్మనాభుడు వంటి భక్తుల కథలు, సువర్ణముఖీ నది వైభవం, అగస్త్య మహర్షి ఆశ్రమ విశేషాలు, ఇంకా ఎన్నో తీర్థాల మహిమలు వర్ణించారు.
ఓ.
ఈ రెండు పురాణాలు కూడా భగవంతుడు భక్తుల పిలుపుకు ఎంత త్వరగా కరిగిపోతాడో, వాళ్ల నమ్మకాన్ని ఎలా నిలబెడతాడో చెప్పే ఉదాహరణలతో నిండి ఉన్నాయి. నమ్మకం యొక్క శక్తి, భక్తుల పట్ల స్వామివారికుండే వాత్సల్యం, వీటిని ఈ కథలు మళ్లీ మళ్లీ గుర్తుచేస్తాయి.
వింటుంటేనే చాలా ఆశ్చర్యంగా ఉంది. <laughs> ఇవన్నీ కేవలం కథలేనా, లేక తిరుమలలో ఇప్పుడు మనం చూస్తున్న సేవలకు, ఉత్సవాలకు కూడా ఈ పురాణాల్లో ఆధారాలు దొరుకుతాయా?
దొరుకుతాయి.
ఉదాహరణకు ఇప్పుడంటే సెప్టెంబర్ 2025లో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కదా?
అవును.
వాటి గురించి ఏమైనా ప్రస్తావన ఉందా వీటిలో?
తప్పకుండా ఉందండి. ఇది చాలా ముఖ్యమైన పాయింట్. పురాణాలు కేవలం కథలు, స్తోత్రాలకే ఆగిపోలేదు. తిరుమలలో జరిగే సేవలు, ఉత్సవాలు, వాటి వెనుకున్న ఫిలాసఫీ, చెయ్యాల్సిన దానధర్మాలు, వీటి గురించి కూడా వివరిస్తాయి.
నిజంగా?
అవును. వామనపురాణం, బ్రహ్మపురాణం, బ్రహ్మాండ పురాణం లాంటివి బ్రహ్మోత్సవాల వైభవాన్ని ప్రత్యేకంగా కీర్తిస్తాయి. మీరన్నట్టు ప్రస్తుతం జరుగుతున్న సెప్టెంబర్ 2025 బ్రహ్మోత్సవాల్లోని వాహన సేవల ప్రస్తావన కూడా మన ఆధారాల్లో కనిపిస్తుంది.
ఓహో!
ఉదాహరణకు సెప్టెంబర్ 24న ధ్వజారోహణం జరగటం, అదే రోజు రాత్రి పెద్దశేషవాహనం.
అవును, నిన్న రాత్రి.
అవును, అలాగే సెప్టెంబర్ 25 ఉదయం చిన్నశేషవాహనం, రాత్రి హంసవాహనంపై స్వామివారు ఊరేగడం, ఇవన్నీ పేర్కొన్నారు. ఈ సంప్రదాయాలన్నీ పురాణాల్లో చెప్పినవే.
అబ్బా! అంటే ఇప్పుడు మనం చూస్తున్న ఈ గ్రాండ్ సెలబ్రేషన్స్ అన్నీ పురాణకాలం నుంచి వస్తున్నాయన్నమాట.
దాదాపుగా ఆ పద్ధతులే కొనసాగుతున్నాయి.
మరి పెద్ద శేషవాహనం వెనుక ఉన్న అర్థమేంటి? ఎందుకంత ప్రాముఖ్యత?
పురాణాల ప్రకారం చూస్తే ఆదిశేషుడు స్వామివారికి నిత్య సేవకుడు కదా.
అవును.
క్షీరసాగరంలో పాన్పుగా, పరమపదంలో సింహాసనంగా, గొడుగుగా, వస్త్రంగా, ఇలా ఎన్నో రకాలుగా స్వామికి సేవ చేస్తాడు. ఆ దాస్యభక్తికి, స్వామికి ఆయన చేసే నిరంతర సేవకు గుర్తుగా అదే ఈ పెద్ద శేషవాహన సేవ.
ఓకే.
అంతేకాదు, స్వామి ఉండే ఏడు కొండల్లో ముఖ్యమైనది శేషాద్రి.
అవును, శేషాచలం.
ఆ శేషాద్రిపై ఉండే స్వామి తన ప్రియభక్తుడైన శేషుడి మీద ఊరేగుతూ భక్తులను అనుగ్రహిస్తారని భావన. అందుకే బ్రహ్మోత్సవాల్లో మొదటిరోజు రాత్రి స్వామి దేవేరులతో ఈ వాహనంపై విహరిస్తారు.
చాలా బావుంది. మరి చిన్న శేషవాహనం, హంసవాహనం గురించి కూడా చెప్పండి.
రెండవ రోజు ఉదయం స్వామి 5 పడగల చిన్న శేషవాహనంపై ఊరేగుతారు.
5 పడగలు.
అవును, ఇది వాసుకి అనే సర్పరాజుకు ప్రతీక అని, అలాగే పంచభూతాలకు, పంచేంద్రియాలకు సంకేతమని కూడా చెబుతారు. ఇంకో కథనమేంటంటే, పూర్వం శ్రీరంగనాథస్వామి ఉత్సవమూర్తి కొన్నాళ్లు తిరుమలలో ఉన్నప్పుడు ఆ స్వామి గౌరవార్థం ఈ సేవ మొదలైందని కూడా అంటారు.
ఓహో, అలాగా.
ఇక రెండవ రోజు రాత్రి స్వామి ఊరేగేది హంసవాహనంపై.
హంసవాహనం.
హంస అంటేనే జ్ఞానానికి, వివేచనకు ప్రతీక కదా.
అవును, పాలను నీటిని వేరు చేస్తుందని అంటారు.
సరిగ్గా అదే. అలా వేరు చేయగల హంసలాగే భగవంతుడు కూడా మంచి చెడులను వివేచించి, భక్తుల తప్పులను క్షమించి, వారిలోని మంచిని మాత్రమే తీసుకుని అనుగ్రహిస్తాడని ఈ వాహనసేవ సూచిస్తుంది. సరస్వతీదేవికి, బ్రహ్మదేవునికి కూడా హంసవాహనమే కదా.
నిజమే.
కాబట్టి ఈ వాహనంపై ఊరేగే స్వామిని దర్శించడం వల్ల జ్ఞానం, వివేకం కలుగుతాయని నమ్మకం.
అద్భుతం. అంటే ప్రతి వాహన సేవ వెనుక ఇంత లోతైన పౌరాణిక, తాత్విక నేపథ్యముందన్నమాట.
అవునండి.
కేవలం ఉత్సవాలే కాదు, అక్టోబర్ 2025లో రాబోయే విజయదశమి, దీపావళి, కైశిక ద్వాదశి ఇలాంటి పండుగల ప్రస్తావన కూడా ఉందంటే ఈ సంప్రదాయాలు కంటిన్యూస్గా కొనసాగుతున్నాయని అర్థమవుతుంది.
ఖచ్చితంగా. ఇంకా పద్మపురాణం, గరుడ పురాణం, మార్కండేయ పురాణం లాంటివి కూడా ఉన్నాయి. అవి వెంకటాచలంలోని ఆకాశగంగా, పాపనాశనం లాంటి తీర్థాల మహిమలను, రకరకాల భక్తుల కథలను, శ్రీనివాసుని ఆవిర్భావ ఘట్టాలను వివరిస్తాయి.
ఆగ్నేయ పురాణంలో వెంకటేశ్వర కవచముందని విన్నాను.
అవునండి.
ప్రసిద్ధమైన శ్రీ వెంకటేశ్వర కవచ స్తోత్రం ఆగ్నేయ పురాణంలోనే లభిస్తుంది. అలాగే ఆదిత్య పురాణం దేవశర్మ అనే భక్తుడి కథ ద్వారా స్వామివారి కరుణను చెబుతుంది. ఇలా ప్రతి పురాణం స్వామివారి వైభవంలోని ఒక్కో యాంగిల్ని మనకు చూపిస్తుంది.
కాబట్టి మొత్తంగా చూస్తే ఈ పురాణాలన్నీ కలిసి శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి, తిరుమల క్షేత్రం గురించి ఒక ఎంతో పెద్ద, విస్తారమైన మల్టీడైమెన్షనల్ చిత్రాన్ని మనకు అందిస్తున్నాయని చాలా క్లియర్గా తెలుస్తోంది.
నిజమే.
స్వామివారి గుణాలు, లీలలు, భక్తులను కాపాడే తత్వం, తీర్థాల మహిమ, ఉత్సవాల ప్రాముఖ్యత ఇవన్నీ ఈ ప్రాచీన గ్రంథాల్లో పదిలంగా ఉన్నాయి. కలియుగంలో భక్తుల కోసం డైరెక్ట్గా వెలసిన కరుణామయుడు, సులభంగా అనుగ్రహించే దేవుడుగా స్వామివారిని ఈ పురాణాలు కీర్తిస్తున్నాయి.
అవునండి. ఈ పురాణ కథనాలు, ఈ వర్ణనలు ఇవి కేవలం పాత పుస్తకాలకే ఆగిపోలేదు. నేటికీ లక్షలాది మంది భక్తుల నమ్మకాన్ని, వాళ్ల తిరుమల యాత్ర అనుభవాన్ని చాలా గాఢంగా ప్రభావితం చేస్తున్నాయి.
నిజమే.
ఉదాహరణకు ఇప్పుడు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కదా, ఆయా వాహన సేవల వెనుక ఉన్న పౌరాణిక నేపథ్యం తెలుసుకుని స్వామిని చూసినప్పుడు ఆ ఫీలింగ్ ఇంకా స్పెషల్గా, మీనింగ్ఫుల్గా ఉంటుంది కదా.
అవును, ఖచ్చితంగా.
ఈ పురాణాల వెలుగులో క్షేత్రాన్ని, అక్కడ సంప్రదాయాలను చూడటం మన గౌరవాన్ని, మన అవగాహనను పెంచుతుంది.
అవును. సో ఇదంతా కలిపి మనకు ఏం చెప్తోంది? ఈ పురాణాలన్నీ కలిసికట్టుగా చెప్పేదేమిటంటే తిరుమల కేవలం ఒక పుణ్యక్షేత్రం కాదు, అది భూమి మీద వెలసిన వైకుంఠం.
సరిగ్గా చెప్పారు.
శ్రీ వెంకటేశ్వరుడు కేవలం ఒక దేవుడు కాదు, ఆయన కోరిన కోరికలు తీర్చే కల్పవృక్షం, ఆపదలో ఉన్నవాళ్లను ఆదుకునే ఆశ్రిత వత్సలుడు. ఈ పురాణ జ్ఞానం మనకు ఆ భగవంతుణ్ణి ఇంకా దగ్గర చేస్తోందనిపిస్తోంది.
నిజమే. ఈ పురాణ సముద్రంలో మనం చూసింది కొన్ని నీటి చుక్కలేనని చెప్పాలి. స్వామివారి అనంతమైన వైభవం, కరుణ, ఆ క్షేత్ర మహిమ గురించి ఇంకా ఇంకా లోతుగా తెలుసుకోవాల్సిందెంతో ఉంది. కథలు, ఈ ఉత్సవాల వెనుకున్న భక్తి, జ్ఞాన మార్గాలను ఈనాటి మన జీవితాలకు ఎలా అప్లై చేసుకోవచ్చు, ఈ పౌరాణిక సంపద నుంచి మనం నేర్చుకోగల జీవిత సత్యాలేమిటి అనే ప్రశ్నలపై భక్తులు, తెలుసుకోవాలనే ఆసక్తి ఉన్నవాళ్లు ఇంకా లోతుగా ఆలోచించవచ్చు.
అవును.
బహుశా అదే ఈ అన్వేషణకు అసలైన పరమార్థమేమో.